మనం వాల్మీకి రామాయణం చెప్పుకుంటున్నాము. ఇది వరకే కిష్కిందకాండ పూర్తి చేశాము. ఇప్పుడు సుందరకాండను గూర్చి చెప్పుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అంగదుని నాయకత్వంలో హనుమంతుడు, జాంబవంతుడు మొదలైన వారు సీతను అన్వేషించడానికి దక్షిణ దిశ వైపు వెళతారు. సుగ్రీవుడు ఇచ్చిన గడువు ఒక మాసం దాటిపోయింది. సంపాతి సీత యోగక్షేమాలను గూర్చి తన దివ్య దృష్టితో వివరించాడు. హనుమంతుడు లంకకు చేరడానికై మహేంద్రగిరులపైకి చేరుకుంటాడు. ఇంతటితో కిష్కిందకాండ పూర్తి కావచ్చింది. ఈరోజు హనుమంతుడు సముద్రాన్ని దాటడానికి మహేంద్రగిరులపై ఎలా సంసిద్ధమవుతాడు అనే విషయంతో సుందరకాండ మొదలవుతుంది. ఈ విభాగంలో హనుమంతుడు లంకకు చేరడానికి సముద్రంపై ఎగురుతూ వెళ్ళాడు. లంకలో ప్రవేశించి అనేక చిత్ర విచిత్రాలను చూశాడు. రావణుని అంతఃపుర విశేషాలను చూస్తూ సీతను అన్వేషించిన విశేషాలను గూర్చి ఈ విభాగంలో మనం తెలుసుకుందాము. మహాబలశాలి మారుతి సముద్రాన్ని దాటి లంకకు చేరడానికి మహేంద్రగిరులపైకి చేరుకున్నాడు. సూర్యునికి, మహేంద్రునికి, వాయువుకు, బ్రహ్మకు, ఇతర దేవతలకు నమస్కరించాడు. తన శరీరాన్ని పెంచాడు, ఒళ్ళు విరిచాడు. ప్రళయకాల మేఘ గర్జనలా మహానాదం చేశాడు. చేతులను నడుము మీద ఉంచాడు, పాదాలను దట్టించాడు, చెవులను రిక్కించాడు, తోకను విదల్చాడు. అంగదాది మహావీరులతో ఇలా అన్నాడు: వాయువేగంతో సాగిపోయే రామబాణంలాగా లంకకు వెళతాను. అక్కడ సీతమాతను చూడలేకుంటే అదే వేగంతో స్వర్గానికి వెళతాను. అక్కడ కూడా సీతమాత దర్శనం కాకుంటే రావణుని బంధించి తీసుకువస్తాను. ఏది ఏమైనా కార్య సఫలతతోనే తిరిగి వస్తానని పలికాడు. ఒక్క ఉదుటున అంతరిక్షంలోకి ఎగిరాడు. హనుమంతుని మహాకాయపు భారం వలన ఆ పర్వతం యావత్తూ ప్రకంపించసాగింది. ప్రచండ ఒత్తిడికి ఒక్కసారిగా ఆ పర్వతం నుండి జలధారలు పెల్లుబికాయి. హనుమంతుడు శ్వాసను లోనికి పీల్చి కండరములను బిగించాడు. రాముని ధనుస్సు నుండి విడువబడిన బాణం మాదిరిగా ఒక్క ఉదుటున గాలిలోకి లేచాడు. శ్రీరామ కార్యమునకు వెళుతున్న హనుమంతునికి సూర్యుడు తాపాన్ని కలిగించలేదు. వాయువు చల్లగా ప్రసరించాడు. దేవతలు, గంధర్వులు, మహర్షులు కీర్తించారు. పితృవాత్సల్యం చేత చల్లని గాలులను వీస్తూ సూర్యకిరణ తాపం హనుమంతునిపై సోకకుండా వాయుదేవుడు జాగ్రత్త తీసుకున్నాడు. శ్రీరాముని పూర్వీకుడైన సగర మహారాజు సముద్రపు సరిహద్దులను విస్తరించియున్నందున శ్రీరామునికి సహాయం చేయడం తన విధిగా భావించాడు. తానెంతవాడు కావడానికి ఇక్ష్వాకు ప్రభువైన సగరుడే కారణమని సాగరుని అభిప్రాయం. ఆ ఇక్ష్వాకు కుల తిలకుడైన శ్రీరాముని కార్యం కోసం వెళుతున్న హనుమంతునికి శ్రమ కలగకూడదని అనుకున్నాడు. సముద్రంలో ఉన్న మైనాకుణ్ణి బయటకు రమ్మన్నాడు.
హనుమంతుని కోసం ఒక విశ్రాంత స్థలమును సమకూర్చటానికై నీటిపైకి రమ్మని మైనాకుణ్ణి సముద్రుడు ఆదేశించాడు. మైనాకుడు సరేనన్నాడు. ఒక్కసారిగా సముద్రం మధ్య నుంచి పైకి లేచాడు. అకస్మాత్తుగా పైకి వచ్చిన మైనాకుణ్ణి తనకు ఆటంకంగా తలచాడు మారుతి. తన వక్షస్థలంతో దానిని క్రిందికి కుమ్మాడు. హనుమంతుని బల పరాక్రమాలను అభినందిస్తూ మైనాకుడు మానవ రూపం దాల్చాడు. ఇలా అన్నాడు: వాయునందన, నీవు నా శిఖరంపై ఒకింత విశ్రమించి తరువాత నీ ప్రయాణం కొనసాగించవచ్చు. నీ తండ్రి చేసిన ఉపకారానికి నేను నీకు ప్రత్యుపకారం చేయదలచాను. సత్యయుగంలో మా పర్వతాలన్నింటికీ రెక్కలుండేవి. మేము గరుత్మంతుల వలె ఆకాశంలో ఎగురుతూ ఉండేవారం. అయితే మేము భూమిపై కూలి సర్వ విధ్వంసానికి కారణమవుతామని దేవతలు, ఋషులు భయపడ్డారు. చివరకు ఇంద్రుడు ఆగ్రహంతో తన వజ్రాయుధమును చేబూని వేలాది పర్వతముల రెక్కలను ఖండించి వేశాడు. అయితే వాయుదేవుడు తన బలంతో నన్ను సముద్రంలోకి త్రోసి ఆదుకున్నాడు. అలా నా రెక్కలు దక్కాయి. నీ తండ్రి చేసిన మేలుకు ఇప్పుడు ప్రత్యుపకారం చేయదలచాను. కొద్దిసేపు ఆగి నా ఆతిథ్యమును స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నాడు. అందుకు హనుమంతుడు, నేను ఆగేందుకు సమయం చాలదు. ఎక్కడా ఆగనని వానరులకు మాట ఇచ్చాను. దయచేసి నన్ను క్షమించు. ఆతిథ్యం అందుకున్నట్లుగా తెలిపి ముందుకు సాగాడు హనుమంతుడు. ఇంతలో హనుమంతుణ్ణి పరీక్షించడానికి వచ్చిన సురస అనే నాగమాత అతని సూక్ష్మ బుద్ధిని, సమయస్ఫూర్తిని చూసి ఆనందించి ఆశీర్వదించింది. హనుమంతుడు ముందుకు సాగిపోతుండగా సింహిక అనే రాక్షసి హనుమంతుని మింగాలని నోరు తెరిచింది. కాని హనుమంతుడు సూక్ష్మరూపంలో రాక్షసి నోటిలోకి ప్రవేశించి వాడి అయిన తన గోళ్లతో సింహికను చీల్చేశాడు. హనుమంతుని విజయాన్ని అందరూ కీర్తించారు. హనుమంతుడు తన మార్గమున సాగిపోతుండగా లంకా తీరంలోని తీర ప్రాంతములు, అరణ్యములు హనుమంతుని దృష్టిపథంలోకి వచ్చాయి. లంకాద్వీపంలోని ప్రధాన పర్వతమైన త్రికూటం యొక్క ఒక శిఖరంపై దిగాడు హనుమంతుడు. 100 యోజనాలు ప్రయాణించినా అణుమాత్రమైనా అలసిపోలేదు. శత్రు దుర్భేద్యమైన లంకను చూశాడు. అందులో ప్రవేశించడానికి రాత్రి సమయమే అనుకూలమనుకున్నాడు. అంతవరకు వేచి ఉన్నాడు. రాత్రి కాగానే పిల్లి ప్రమాణంలోకి తన శరీరాన్ని కుదించుకుని లంకలోకి ప్రవేశించాడు. ఇంతలో లంకాధిదేవత లంకిణి అతణ్ణి చూసింది. నీవెవరు, ఎందుకొచ్చావు అని నిలదీసింది. యథార్థం చెప్పమని గద్దించింది. తనను కాదని లంకలో ప్రవేశించడం సాధ్యం కాదు అన్నది. తన చేతిలో చావు తప్పదని హనుమంతుణ్ణి బెదిరించింది. అందుకు హనుమంతుడు, లంకానగరం అందంగా ఉంటుందని విన్నాను. ఒకసారి చూసి పోవాలని వచ్చాను. చూశాక వచ్చిన దారినే వెళతానని చెప్పాడు. లంకిణి భయంకరంగా అరుస్తూ తన అరచేతితో హనుమంతుని బలంగా కొట్టింది.
హనుమంతుడు మహానాదం చేస్తూ ఎడమ చేతితో లంకిణిపై ఒక్క దెబ్బ వేశాడు. స్త్రీ అని గట్టిగా కొట్టలేదు. కాని ఆ మాత్రం దెబ్బకే కూలబడిపోయింది. లంకిణి బ్రహ్మవరం జ్ఞాపకం చేసుకుంది. ఒక వానరుడు వచ్చి లంకిణిని జయించినప్పుడు రాక్షసులకు కీడు మూడుతుందని బ్రహ్మ చెప్పాడు. ఆ సమయం ఆసన్నమైంది అని హనుమంతునితో పలికింది. లంకలోకి వెళ్ళమని చెప్పింది. హనుమంతుడు ముఖద్వారం గుండా లంకలోకి వెళ్ళలేదు. ప్రాకారం పైనుండి దూకి వెళ్ళాడు. అది కూడా ఎడమపాదం ముందు పెట్టి వెళ్ళాడు. శత్రువుల వద్దకు వెళ్లే సంప్రదాయం ఇదే. లంకలో ప్రవేశించిన మారుతి చిత్ర విచిత్రాలైన ఎండ్లను చూశాడు. సంగీత మాధుర్యాన్ని చవిచూశాడు. వేద ఘోషను విన్నాడు. రావణుని బంధువులు, సహచరులకు చెందిన ప్రాసాదములను అన్నింటినీ పూర్తిగా అన్వేషించాడు. ఈ భవంతులు మెరుపు తీగల కాంతితో దీప్తిమంతం చేయబడిన వర్షాకాలపు మేఘముల గొప్ప సముదాయముల వలె గోచరించాయి. అనేక అద్భుత ఐశ్వర్య విలసితమైన నివాసములను అన్వేషించిన హనుమంతుడు సుందర తరుణీమణులతోనూ ఆభరణముల గలగల ధ్వనులతోనూ నిండిన రావణుని ప్రాసాదంలో ప్రవేశించాడు. నిజానికి రాజహంసల చేత లాగబడుతున్న ఏదో దివ్యరథంలో ఆకాశమార్గమున ప్రయాణిస్తున్న అనుభూతి కలిగింది హనుమంతునికి. రావణ ప్రాసాద అంతర్భాగం మనస్సును దోచుకునే స్వర్గసీమలా ఉంది. అలా సంచరిస్తూ హనుమంతుడు అనేక విలాస మందిరములను చూశాడు. నిధి నిక్షేపములతో నిండిన గదులు అనేకం చూశాడు. కానీ సీత మాత్రం ఎక్కడా కనిపించకపోవడంతో హనుమంతుడు నిరాశ చెందాడు. రావణుని సువిశాల ప్రాసాదమంతటా సంచరిస్తూ అతని అంతఃపురంలోకి అడుగుపెట్టాడు. చివరకు పుష్పకరథం భద్రపరచబడి ఉన్న గదికి చేరుకున్నాడు. ఈ రథమును తొలుత బ్రహ్మదేవుని కోసం విశ్వకర్మ నిర్మించాడు. రావణుని అంతఃపురమును చక్కగా చూడగోరిన హనుమంతుడు పుష్పకరథం మీదికి ఎగిరి కూర్చున్నాడు. అంతటా స్వర్ణమయ దీపములతో వెలుగొందుతున్న కాంతివంతమైన ఒక మహామంటపం కనిపించింది. ఇది స్వర్గమా, బ్రహ్మలోకమా అని హనుమంతుడు ఆశ్చర్యపడసాగాడు. రావణుని అంతఃపుర విశేషాలు ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత విభాగంలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారములు.